బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ ప్రశ్నార్థకంగా ఉంటుందని నేను గత ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందండి. నేను చెప్పినట్లు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నుండి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొంతమంది వేరే పార్టీకి వెళ్ళిపోవడం మనం ఇప్పుడు చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నూతన అధ్యక్షుడు మారినప్పుడు పునర్ముహూర్తాన్ని ఏర్పాటు చేసినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం వస్తుందని గత ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షుల నుండి కార్యకర్తల వరకు మార్పులు ఉండే అవకాశాలు ఉండవచ్చునని మనం టీవీ ఛానల్లో మనం చూస్తున్నాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక మంచి శుభ సూచకం అండి. అయితే గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారు ఎవరికైతే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బాధ్యత అప్పచెప్దాం అనుకుంటున్నారో వాళ్ళ యొక్క జాతక పరిశీలనతో పాటు ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని పరిశీలన చేయడం బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉండవచ్చునండి. అయితే గత ఇంటర్వ్యూలో నేను అక్టోబర్ తర్వాత ప్రారంభాలు చేయడం మంచిదని తెలియజేశాను. అయితే జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహ సంచారాన్ని జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో పరిశీలన చేయగా ఆకస్మిక దుస్సంఘటనలు అంటే యుద్ధాలు, వాతావరణంలో ఆకస్మిక ఆకస్మిక మార్పులు, విద్య, వైద్యం, దైవ దర్శనాలు, ఆర్థిక సంక్షోభాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబాలు చిన్నాభిన్న అవడం, ఇదేదో రాష్ట్రాలకి దేశాలకే పరిమితం కాదండి. ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో మనం వింటూ ఉంటాం. ప్రభుత్వాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండడం కోసం నేను తెలియజేసాను తప్ప నేనేదో భయ భయపెట్టే ఉద్దేశం అయితే నాకు కాదండి. అయితే గత ఇంటర్వ్యూలోనే చెప్పినట్లు అక్టోబర్ లోపు ఏదైనా వివాహాలు కానీ శుభకార్యం చేసినట్లయితే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉంటుందేమో అని మీరు నన్ను అడగచ్చు. చూడండి, అక్టోబరు ముందు కానీ తర్వాత కానీ వివాహాలు కానీ శుభకార్యాలు కానీ, వివాహాలకు వచ్చేసరికి అమ్మాయి అబ్బాయి యొక్క పంచమాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి. అలాగే ప్రారంభాలు వచ్చేసరికి వ్యక్తి యొక్క జాతకంతో పాటు ముహూర్త పరిశీలన చేసిన తర్వాత ప్రారంభాలు చేయడం వాళ్ళకి ఒక మంచి శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉండవచ్చునండి. భవిష్యత్తులో మంచి విజయ అవకాశాలు ఉండాలని ఆ శ్రీ విరాట్ విశ్వకర్మ, వీర బ్రహ్మేంద్ర స్వామి, శ్రీ మహావిష్ణువు, ఆది శంకరాచార్యులు, పరమేశ్వరులు, ఆది దేవతలు అందరి ఆశీర్వాదం, ఆయువు, ఆరోగ్యం, అష్ట ఐశ్వర్యాలు అందరికి కలగాలని మీ లక్కోజు శివరామ, ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, విశాఖపట్నం. నమస్కారములండి.